కొంతమంది బీజేపీ బీఆర్ఎస్ గొంతుకలై మాట్లాడుతున్నారంటూ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై మంత్రి సీతక్క విమర్శలు గుప్పించారు. ఈ రోజు తీన్మార్ మల్లన్న మీడియా సమావేశం నిర్వహించి కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేశారు. ఆయన వ్యాఖ్యలకు సీతక్క కౌంటర్ ఇచ్చారు. కులగణనపై అభ్యంతరాలు ఉండి ఉంటే శాసనమండలిలో మాట్లాడొచ్చని సూచించారు. బీఆర్ఎస్ చేయలేనిదే తమ ప్రభుత్వం చేసినందుకు అభినందించాల్సింది పోయి విమర్శించడం సరికాదని ఆమె అన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల శ్రమతో అధికారంలోకి వచ్చిందని వ్యాఖ్యానించారు. కులగణనకు యాభై రోజుల సమయం ఇచ్చామని తెలిపారు.
కార్యకర్తలు అందరు కష్టపడ్డారు, ప్రజలు అభిమానించారు, కాంగ్రెస్ గెలిచింది. కొంతమంది బీజేపీ గొంతుకలై బీఆర్ఎస్ గొంతుకలై మాట్లాడేటోళ్ళకు మేము చేసింది ఏది కూడా నచ్చుతలేదు. బీజేపీని చేయమంటే దేశంలో సాధ్యం కాదని బీజేపీ నాయకులు ఇక్కడ సన్నాయి నొక్కులు నొక్కుతారు. మేము చేసింది మాత్రం అబద్ధమని ఒక దిక్కు బీజేపీ మాట్లాడతారు, వాళ్ళ ఫాలోవర్స్ వివిధ రూపాలలో ఉన్న వాళ్ళు మాట్లాడతారు. కాబట్టి ఏం తప్పునో చెప్పమంటే చెప్పడం లేదు. యాభై రోజుల కంటే ఇంకా ఎక్కువ టైం కూడా మొన్న కూడా ఇచ్చినాం కదా. రేపు ఎమ్మెల్సీ మండలి ఉంటాయి కదా, అందులోనే డిస్కస్ చేయమను, లేకుంటే ఎక్కడైనా కూర్చోబెట్టి చెప్పొచ్చు కదా, దాందేముంది. రాహుల్ గాంధీతో పోల్చుకునే అర్హత ఆయనకు లేదు ఆ రోజులు. ఇక ఆయన గురించి ఆయన బాగా ఆలోచించుకొని మాట్లాడాలి, ఎక్కువ ఆలోచించుకొని మాట్లాడితే బాగుంటుంది చాలా. ఇంకా రాహుల్ గాంధీ గారిని కోట్ చేసిండంటేనే ఆయన గురించి అర్థమైపోయింది. ఇంకేం.